omnamahshivaya. Manasivayyakadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటిదాకా వీడియోల్లో చిన్న విరామం తీసుకోవడం జరిగింది. ఇకపై ఎటువంటి విరామం లేకుండా అరుణాచలం, కాశీ, జ్యోతిర్లింగాలు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పలు జిల్లాలకు సంబంధించిన అతి ప్రాచీనమైన పురాతనమైన స్వయంభూ, అదేవిధంగా దేవప్రతిష్ఠ, ముని ప్రతిష్టలతో శోభాయమానంగా వెలసిల్లుతున్న శివాలయాల వివరాలతో ఇక ముందు మీ ముందుకు నేను రాబోతున్నాను. శిశువు జననం ఒక నక్షత్రంతో మొదలవుతుంది. అలాగే మనుషులలో 27 నక్షత్రాలలో ఏదో ఒక పాదంలో మనిషి జన్మ అనేది జరుగుతుంది. మనకు 27 నక్షత్రాలలో ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అట్లా 4 పాదాలలో మనకి 4 × 27 చొప్పున 108 నక్షత్ర పాదాలు ఉంటాయి. ఈ 108 నక్షత్ర పాద శివాలయాలలో 70 శివాలయాల దాకా నేను ఆల్రెడీ వీడియో రూపంలో చిత్రీకరించి మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. మిగిలిన 30 చిలుకు శివాలయాలు కూడా నేను వీలైనంత తొందరలో మీకు అందించడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే శ్రీ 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 బ్రహ్మలింగేశ్వర స్వామి మనకి విశాఖపట్నం పరిసర ప్రాంతాల వారికి అనకాపల్లి అంటే బాగా తెలుసు. అనకాపల్లికి దగ్గరలో ఉంది నర్సీపట్నం. నర్సీపట్నానికి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే బలిఘట్టం అనే ఒక చిన్న కుగ్రామం ఉంది. ఆ కుగ్రామంలో స్వయంగా త్రిమూర్తులలో ఒకరైన చతుర్ముఖ బ్రహ్మ ప్రతిష్ఠించిన శివలింగం ఉందని మనలో ఎంతమందికి తెలుసు? బలిచక్రవర్తి లోక కళ్యాణార్థం యజ్ఞం చేయాలనుకున్న సమయంలో శివారాధన చేయడం తప్పనిసరి అయ్యింది. అటువంటి శివారాధన చేయడానికి తగిన శివలింగం కోసం బ్రహ్మదేవుడి గురించి బలిచక్రవర్తి తపస్సు చేయగా, బ్రహ్మదేవుడు స్వయంగా ఒక శివలింగాన్ని మన భూమి మీద, అది నర్సీపట్నానికి దగ్గరలో ఉన్న బలిఘట్టంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఆ ఆలయ విశేషాలను అర్చక స్వామి వారి ద్వారా తెలుసుకుందాం. ఈ ఆలయానికి సంబంధించి మరొక వీడియో చాలా వివరంగా అతి తొందరలోనే పోస్ట్ చేస్తాను.
బంగారు వర్ణంలో తెల్లటి చందమామలా మెరిసిపోతున్న బ్రహ్మ ప్రతిష్ఠిత శివలింగమే ఇది. ఇప్పుడు అర్చక స్వామి వారి మాటల్లో ఆలయ విశేషాలు విందాం.
నమః శివాభ్యాం నవయభానాభ్యాం పరస్పరాశిష్టభర్తరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమస్కారం అండి. నా పేరు భరద్వాజ్ శర్మ.
నేను శ్రీ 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 బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయ అర్చకుల్ని. మన విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం మండలం బలిఘట్టం గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత బ్రహ్మలింగేశ్వర స్వామి వారి ఆలయం ఎంతో వైభవోపేతమైనది, విశేషమైనది, విశిష్టమైనది. ఈ ఆలయం కృతయుగం నందు కట్టబడినట్టుగా చరిత్ర చెప్పబడుతోంది. పూర్వకాలంలో బలిచక్రవర్తి పరిపాలించేటటువంటి సమయంలో ఈ ఆలయం ఎదురుగుండా ఉండేటటువంటి త్రిశూల పర్వతమునందు శిఖరాగ్రమున విశేషమైనటువంటి తపస్సు చేస్తారు బలిచక్రవర్తి. ఆ తపస్సుకు ప్రతిఫలంగా స్వయాన బ్రహ్మే ఈ స్వామివారిని ప్రతిష్ఠించినట్టుగా చరిత్ర చెబుతోంది. అందువల్ల బ్రహ్మచే ప్రతిష్ఠించబడినటువంటి స్వామివారి పేరు బ్రహ్మలింగేశ్వర స్వామిని. తదుపరి బలిచక్రవర్తి యజ్ఞం గావించి ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా కూడా చెప్పబడుతోంది. కాబట్టి బలిఘట్టం అనేటటువంటి పేరు ఈ గ్రామానికి పెట్టడం జరిగింది. అప్పటి నుండి కూడా వైభవోపేతంగా స్వామివారికి విశేషంగా అభిషేకములు ప్రతిదీ కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే స్వామివారు ప్రతి కార్తీక మాసంలోనూ శివరాత్రిలోనూ విశేషంగా ఎంతోమంది అశేషమైనటువంటి భక్తజనులందరూ వచ్చి స్వామివారికి అభిషేకించి తీర్థ ప్రసాదాలన్నీ స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. అదేవిధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం అనేటటువంటి కార్తీక మాసం శుద్ధ ఏకాదశి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున వైభవోపేతంగా స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ కార్తీక మాస ఏకాదశి రోజున విశేషంగా భక్తజనులందరూ వచ్చి స్వామివారిని యొక్క కళ్యాణం తిలకించి వారి యొక్క అక్షతల శిరస్సు మీద వేసుకుని సమస్తమైనటువంటి దోషాలన్నీ పోతాయి అనేటటువంటిది, ఆ యొక్క కళ్యాణ అక్షతలు తీసుకుంటే విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేటటువంటిది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి కొన్ని తరాల తరాలుగా వస్తున్నటువంటి ఒక ఆనవాయితీ అండి. వైభవోపేతంగా జరుగుతుంది కళ్యాణం. శివరాత్రి విశేషం. ఆ రోజంతా కూడా రాత్రి అంతా కూడా స్వామివారికి రుద్రాభిషేకాలు చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా వస్తారు, వచ్చి స్వామివారి యొక్క రుద్రాభిషేకం తిలకించడం జరుగుతుంది. వందల వేల మంది చాలా దూరం నుంచి, దూర ప్రాంతాల నుంచి స్వామివారి యొక్క దర్శనార్థం కానీ అభిషేకార్థం కూడా వచ్చి ఆలయాన్ని సందర్శించి వారి యొక్క స్వామివారి యొక్క కృపకు విశేషంగా పాత్రలు అవడం అనేటటువంటిది ఎప్పటి నుంచో వస్తున్నటువంటిది. ఈ ఆలయం నిర్మాణం గురించి కూడా మనం ప్రత్యేకంగా వీక్షించినట్టయితే 108 స్తంభాలతో ఈ ఆలయం నిర్మించబడింది.
8వ శతాబ్దంలో చోళులు దీన్ని పునర్నిర్మించినట్టుగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పురాణం కూడా అదే చెబుతుంది. ఆ 108 స్తంభాలు ఒకదాని పోలే మరొక కాకుండా 108 రకాలుగా ఉండడం విశేషమైనది. ఒకదాని పోలి ఇంకొక దాంట్లో ఉండకపోవడం, అదే కాకుండా రాయా రాయా పేర్చుకుంటూ నిర్మించినటువంటి ఈ యొక్క ఆలయం అనేటటువంటిది చాలా విశేషంగా చెప్పబడుతూ వస్తుంది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోర్విష్ణోశ్చ హృదయం శివ. అదేవిధంగా ప్రతి ఆలయంలో ఉన్నట్టుగానే ఈ ఆలయంలో కూడా క్షేత్రపాలకుడు శ్రీ మహావిష్ణువు వైభవోపేతంగా దర్శనమిస్తారు. ప్రమదగణాలు, ద్వారపాలకులు. ఇక్కడ మరొక చరిత్రలో ఉండేటటువంటి గొప్ప విషయం ఏమిటంటే, ప్రతి ఆలయం నందు ఒక నంది ఉంటే ఈ ఆలయానికి మాత్రం 2 నందులు ఉండడం జరుగుతుంది. అది ఇప్పుడుది కాదండి, కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఆ 2 నందులకి కూడా స్వామివారితో పూజలు అందుకుంటున్నాయి. అవి కూడా ఒకటి నంది బ్రహ్మ ప్రతిష్ఠ కింద, మరొక నంది చోళులు పునర్నిర్మించినప్పుడు ఆలయాన్ని ప్రతిష్ఠించినట్టుగా కూడా చెప్పబడుతుందండి. అది కూడా విశేషమైనటువంటి విషయం ఈ ఆలయం. ఒకసారి నందులను కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు.
మీరు మా ఛానల్ని చూడడం ఇదే మొదటిసారి అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.